ఈ ఏటా జరిగిన కార్యక్రమం అంతా కూడా సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది కదా, ఆ రికార్డ్ అంతా కూడా మీరు మీ హైయర్ ఆఫీషియల్స్కి అందిస్తున్నారు.
ఉంది, అందిస్తాను అందిస్తాను. దీని మీద వివరణ అడిగినారు, వారికి కూడా అందిస్తాను. నేను ఒక్కరోజు కాదు, కేవలం తాత్కాలిక హుండీ కాదు, పర్మనెంట్ హుండీ కూడా పద్దెనిమిదవ తారీఖు తీయడం జరిగింది. అది కూడా మా సీసీ ఫుటేజ్లో మొత్తం నేను సీసీ ఫుటేజ్ మొత్తము పెన్డ్రైవ్లో రికార్డ్ చేయించినాను. అది మా ఉన్నతాధికారికి పంపించుకుంటాను.
మేడం మేడం ఇంకొకటి వీడియో సార్ సార్ ఒక నిమిషం, వీడియో డిలీట్ అయిందని అన్నారంట, అది నిజమా అబద్ధమా?
లేదు లేదు, డిలీట్ కాలేదు, ఏం డిలీట్ కాలేదు, ఏం డిలీట్ కాలేదు. మొత్తం నేను పెన్డ్రైవ్లోకి వేసినాను. నేను ఆర్జేసీ గారికి సబ్మిట్ చేసుకుంటా.
చేసిన ప్రధాన ఆరోపణ అంటే ఈవో గారు సీసీ ఫుటేజ్ ని అడిగితే మేము చూపించలేదు అని సోషల్ మీడియాలో వచ్చింది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికైతే మీకు ఏదైనా డౌట్లు ఉన్నాయో కన్సర్న్ సిఆర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, మీరు ఎప్పుడైనా వచ్చి ఆ సీసీ ఫుటేజ్ ని వెరిఫై చేసి మీ అనుమానాన్ని నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పి మీ పత్రికా ముఖంగా ఎవరైతే ఆరోపణలు చేశారో సోషల్ మీడియాలో వాళ్ళు వచ్చి చెక్ చేసుకోవచ్చు ఎప్పుడైనా. సీసీ ఫుటేజ్ భద్రంగా పెట్టడం జరిగింది. దాన్ని ఒకసారి మీరు చూసుకొని కూడా నిర్ధారణ చేసుకొని చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు.
ఇక్కడ ఉన్న సీసీ ఫుటేజీలు పరిసర ప్రాంతంలో ఉన్నదాన్ని పరిశీలించడం జరిగింది. ఏమంటే అదే బ్యాకప్ లేదు, ఇది తీసేది అన్ని అన్ని కెమెరాలు తీయలేదు, వాళ్ళకి రెండు మూడు తీశారు. ఈ సీసీ ఫుటేజీలో పదో తేదీ నుంచి మాత్రమే ఈ యొక్క మొత్తం రికార్డ్ అనేది ఉంది. ఎనిమిదో తేదీ కానీ తొమ్మిదో తేదీ కానీ తొమ్మిదో తేదీ కూడా ఆ రికార్డు లేదు, బ్యాకప్ లేదు, బ్యాకప్ లేదు, పూర్తిగానే చేయలేకపోతున్నాను అంతే.